హాయ్ హలో అండి, welcome back to Andhra Rajadhani Properties. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ ఔటర్ రింగ్ రోడ్కి కేవలం హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉంటుందన్నమాట అండి. అలాగే వైఎస్ఆర్ కాలనీ రింగ్కి దగ్గరగా జక్కంపూడి ప్రైమ్ లొకేషన్లో 55 సెంట్ల ఓపెన్ ల్యాండ్ అనేది సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది నార్త్ ఈస్ట్ కార్నర్ ల్యాండ్ అండి. స్థలం ముందు రోడ్డు 33 అడుగుల రోడ్డు అన్నమాట అండి. సో ఇక్కడ చుట్టూ అంతా చూసుకోవచ్చండి, అంతా కూడా మంచి రెసిడెన్షియల్ జోన్ అన్నమాట అండి. ఇక్కడ ఇళ్ళకి హైవేకి చాలా దగ్గరగా ఉంటుంది అనమాట అండి ఈ ల్యాండ్ అనేది. ఇక్కడ అపార్ట్మెంట్స్గా లేకపోతే ఇండస్ట్రీస్గా లేదంటే వెంచర్స్గా ఫ్లాట్స్ వేసి సేల్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుందండి. ఈ ఔటర్ రింగ్ రోడ్ నుంచి సుమారు హాఫ్ కిలోమీటర్ దూరంలోనే ఈ ల్యాండ్ అనేది ఉందండి. అలాగే విజయవాడ సిటీకి సుమారు 10 కిలోమీటర్ దూరంలో ఉంటుందన్నమాట అండి ఈ ల్యాండ్. హాఫ్ కిలోమీటర్ దూరంలో వెస్ట్ బైపాస్ అనేది ఉందండి. అది చుట్టూ చూసుకుంటే మనకి చిన్నవట్పల్లి, గొల్లపూడి మీదుగా అమరావతి క్రాస్ చేసి గుంటూరుకు వెళ్ళొచ్చండి. అలాగే ఈస్ట్ బైపాస్ కూడా వచ్చి భవానీపురం మీదుగా హైదరాబాద్ వెళ్ళొచ్చండి. సో ఈ విధంగా అన్ని ప్రైమ్ లొకేషన్స్కు దగ్గరగా ఉండే మంచి ప్రైమ్ లొకేషన్లో ఇప్పుడు ఈ ల్యాండ్ అనేది సేల్కి వచ్చిందండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఎవరైతే లో బడ్జెట్లో మంచి ఇన్వెస్ట్మెంట్ కోసం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా చూసి తీసుకోండి. ఇది కమర్షియల్ పరంగా కూడా చాలా బాగుంటుందండి. రోడ్స్ అనేవి కూడా చాలా వెడల్పుగా ఉన్నాయండి. ట్రాన్స్పోర్టేషన్ పరంగా చాలా బాగుంటుందండి. ఈ ప్రాపర్టీ అనేది మనకి ఇప్పుడు డైరెక్ట్ ఓనర్ సెల్గా సేల్కి వచ్చిందండి. రేట్ ఏమీ ఫైనల్ కాదండి, రేట్ అనేది మాట్లాడుకోవచ్చండి. ఇప్పుడు ఇది మనకి 3 కోట్ల 12 లక్షలకి ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. మీకు ప్రాపర్టీ కానీ నచ్చితే డైరెక్ట్ ఓనర్తోనే మాట్లాడిస్తామండి. మాకు ఎటువంటి కమిషన్ కూడా మేము తీసుకోమండి. స్క్రీన్ మీద కనపడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేయండి, మేము లైవ్ విజిట్ కూడా చేపిస్తామండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు Facebook, Instagram ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.